బొగ్గు బ్లాకులలో వేలాన్ని నిలిపివేయాలని, తెలంగాణలోని బొగ్గు గనులను సింగరేణి సంస్థకు అప్పగించాలని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వెనక్కి తీసుకోవాలని తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డి డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ 81 మంది సభ్యులతో నూతన కేంద్ర కమిటీని ప్రకటించారు. ఈ సందర్భంగా రాజిరెడ్డి మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని, సింగరేణిలో కొత్త బొగ్గు గనులు తీసుకురావాలని అన్నారు. అయితే సింగరేణి ప్రైవేటు పరం కాకుండా యూనియన్లకు అతీతంగా కలిసికట్టుగా పోరాడాలని పిలుపునిచ్చారు. అలాగే గెలిచిన గుర్తింపు సంఘాల వైఫల్యాలను ఎండగడతామని, జూలై 1న సింగరేణి వ్యాప్తంగా బొగ్గు గనులపై చేపట్టే నిరసన కార్యక్రమం విజయవంతం చేయాలని కార్మిక వర్గాన్ని కోరారు.
ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సెంట్రల్ కమిటీని అనౌన్స్ చేస్తా ఉన్నాం. బొగ్గు బ్లాకుల వేలం వేసినట్లయితే, సింగరేణి పాల్గొన్నట్లయితే, పాల్గొని ఆ బ్లాకులు మనం పొందలేనట్లయితే, ఆ బ్లాకులు ప్రైవేటు వ్యక్తులకు వచ్చినట్లయితే, మన పక్కనే వాడు పనిచేసినట్లయితే పని భారం పెరగడంతో పాటుగా జీతభత్యాలకు కూడా ఇబ్బంది కలిగేటువంటి చర్యలు చేపట్టబోయేటువంటి ప్రభుత్వాలైతేంది ఈ యొక్క ప్రమాదం పొంచి ఉండడంతో పాటు ఈ బొగ్గు బ్లాకుల వేలాన్ని ఎట్టి పరిస్థితుల్లో వేయకుండా, ఒకవేళ వేసినా గానీ ఎవరు కూడా ఇక్కడ వచ్చి తట్టెడు మట్టి తీయకుండా, బొగ్గు తీయకుండా అడ్డుకునేటువంటి విధంగా ప్రణాళిక చేసినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం దాంట్లో భాగంగానే ఒక పూర్తి స్థాయిలో నాయకత్వాన్ని కూడా వేయడంతో పాటుగా ఈరోజు కేంద్ర నాయకత్వాన్ని కూడా ప్రకటించడం అనేటువంటి విషయాన్ని మీ ద్వారా సింగరేణి కార్మిక వర్గానికి తెలియజేస్తూ, ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి మేము తప్పకుండా కార్మిక సమస్యలపై పోరాటానికి ముందుంటామనేటువంటిది తెలియజేస్తా ఉన్నాం.